మరి ఇక్కడ ఎక్కువ శాతంగా మైనారిటీ సోదరి సోదరులు ఉన్నారు. ఈ రోజు ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్ గా నేను ఒక మైనారిటీగా రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క సామాజిక వర్గానికి రాజకీయాల్లో అవకాశం ఇవ్వడానికి ఖచ్చితంగా వైఎస్ మోసపోయింది ఒక సామాజిక వర్గం ఏదైనా ఉంది అంటే అది మైనారిటీలే. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, యువకులు అలాగే మైనారిటీలు. మళ్ళీ ఉల్మాలకి మోసలకి ఇస్తానన్న డబ్బులు ఏ
చాలా పెద్ద పెద్ద పదవులు తీసుకున్నారు. అందుకని నేను అధికార ప్రతినిధి తీసుకున్నటువంటి ఖాన్ ఖచ్చితంగా నూరి ఫాతిమా గారికి అండగా నిలబడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తూర్పు నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి మైనార్టీ నాయకుడిగా నిలబడాలి. ఇవాళ కష్టాల్లో నిలబడ్డ వారు మాత్రమే రేపు సుఖాల్లో పాలు పెంచుకోవడానికి అర్హుడు, గుర్తుంచుకోండి. అంతేకాకుండా మేము సుఖంలో మేము వచ్చేస్తాం లాస్ట్ మినిట్ లో అంటే లాస్ట్ మినిట్ లో వచ్చిన వాళ్ళు కనపడతారు. ఇవాళ మీకు కనపడతా ఉంది, మీరు గమనించుకోండి. నేను చెప్పే ప్రతి మాట ఏం కనపడతా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం ఐదు నెలల కాల వ్యవధిలో కుప్ప కూలిపోతా ఉంది కూటమి ప్రభుత్వం. మీరందరూ చూసుకోండి. దాంట్లో ఇవాళ మీరు తూర్పు నియోజకవర్గం కూడా కనపడతా ఉంది. ఆ రోజు ముస్తాఫా గారు కాలికి బలపం కట్టుకొని గుండెల్లో రోడ్ల మీద కావాలి చుట్టూ ఎక్కడ పడితే అక్కడ ముస్తాఫా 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 అని చెప్పి మారు మోగే విధంగా కనపడినటువంటి ముస్తాఫా గారు ఇవాళ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆ విధంగా ఉండాలని మిమ్మల్ని అడుగుతా ఉన్నా నేను. అంటే పరిస్థితి ఎలాగుంది రాష్ట్రంలో చూస్తా ఉంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తన ఉనికిని రోజు రోజుకు కోల్పోతా ఉంది. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ పరిపాలన మనం అందించలేము. అదే ఇవాళ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలు చెప్పి అబద్ధాలు చెప్పి మేము అద్భుతాలు చేస్తామని చెప్పి వచ్చినటువంటి సూపర్ సిక్స్ అయిపోయి సెవెన్ అయిపోయి ఎయిట్ అయిపోయి నైన్ అయిపోయి మీకేమైనా రద్దు చేయకూడదా అంటే మాకు రద్దు చేయకూడదనేటువంటి చేతులెట్టేటువంటి మనుషులు ఇవాళ కరువు అయిపోయినటువంటి పరిస్థితి ఇవాళ కూటమి ప్రభుత్వంలో ప్రజలు చాలా బాధలు పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ అండగా నిలబడాలి. అండగా నిలబడటానికి జగన్మోహన్ రెడ్డి గారు నూరి ఫాతిమా గారిని తూర్పు నియోజకవర్గంలో పంపించారు. ఎక్కడైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, పెద్ద మనసు చేసుకున్న అందరం కూడా నేను కూడా ఈ తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్ని కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ నూరి ఫాతిమా గారి నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో నేను కష్టపడి అందరి కోసం నేను పనిచేస్తాను. అదేవిధంగా పఠాన్ ఖాన్ కూడా తూర్పు నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి నాయకుడు ఎదిగి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలమైన శక్తిగా నూరి ఫాతిమా గారి నాయకత్వంలో మనందరం కలిసి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ ఈ పదవిని అలంకారంగా కాకుండా బాధ్యతగా తీసుకొని నూరి ఫాతిమా గారికి అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా.
బాధ్యత ప్రకారంగా నేను నిర్వర్తించుకుంటాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఈ రోజు మరి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కష్టపడుతున్నారో గ్రౌండ్ లెవెల్లో ఆయన కోసం మేము కష్టపడడానికి మేము ఎప్పుడూ ఉంటాము. మరి మనం ప్రతిపక్షంలో ఉన్నాము. ఈ విధంగా చేయడానికి కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఎంతో మంది ఆపడానికి కానీ లేకపోతే ఇలాంటి ప్రోగ్రామ్ చేయడానికి వాళ్ళు ఎక్కడికక్కడ అడ్డుకట్టలు వేస్తారు. కానీ ధైర్యంగా ముందుకు వచ్చి మరి పదవి ఇచ్చిన దానికి ఈ రోజు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ పర్సన్ గా పదవి ఇచ్చినందుకు ఈ రోజు అబ్దుల్లా మరి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో విచ్చేసిన వాళ్ళందరూ కూడా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ, మేము జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో మేము నడుస్తామని చెప్పి ప్రతి ఒక్కరు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఆయన ప్రజల వెంట ఉండటానికి, ప్రజల కోసం మంచి చేయటానికి, ప్రజలకి ఏది మంచి చేయాలని చెప్పి ఐదు సంవత్సరాలు చేసి చూపించిన వ్యక్తి, దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి నిజంగానే ప్రతి గుండెల్లో ఎందుకు చిరస్థాయిగా నిలిచిపోయారో, ప్రతి కుటుంబం కూడా ఈ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటున్నారో మీ అందరికీ తెలుసు. మరి ఆయన తీసుకొని వచ్చిన సంక్షేమ పథకాలే కాదు, పేదవాడిని చూసిన పేదవాడు ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఆయన వేసిన పెద్దపీట విద్య, వైద్యం. ఆ బాటలోనే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదు సంవత్సరాలు చేసి చూపించి మరి సీఎం అంటే ఏ విధంగా ఉండాలి అని చెప్పి మరి ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికే రుజువు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి విద్య, వైద్యం అనేది మన అందరికీ మరి ప్రతి కుటుంబానికి అవసరం అని చెప్పి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బాటలో నడుస్తూ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నాన్నగారు ముస్తఫా గారు ఎల్లప్పుడూ ప్రజల కోసం ఆయన నిరంతరం కృషి చేస్తూ వాళ్లతోనే వాళ్ళ కోసం ఏమేమి సమస్యలు ఉన్నా నిరంతరం ప్రజల్లో ఉంటూ మరి ఈ రోజు నాకు ఒక ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు నన్ను గౌరవించడానికి కానీ లేకపోతే నన్ను గుర్తు పెట్టుకోవడానికి కారణం మా నాన్నగారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి చేద్దాం, మంచి చేసే విధంగా ఆలోచన చేద్దాం, వాళ్ళకి ఏ పార్టీ అని కాదు ప్రతి ఒక్కళ్ళని సామాజిక వర్గం కూడా మన వాళ్ళు అని చెప్పి నాన్నగారు చెప్పడం జరిగింది. అదే బాటలో కూడా ఈ రోజు వరకు నేను ప్రతి ఒక్క కార్యకర్తకి నేను అండగా ఉంటా ఉన్నాను. యువత నిరుద్యోగులకి మూడు వేలు ఇస్తానని చెప్పింది, అలాగే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న అన్న అన్న ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మరి దగాకోర్ సీఎం ఏమయ్యారు? ఈ రోజు ఏదో సమ్మెట్లో పెట్టి మీరు ఇన్ని లక్షల కోట్లు తీసుకుని వచ్చామంటున్నారు, కానీ ఎవరికి ఉపయోగపడటానికి? వాళ్ళ జేబుల్లో డబ్బులు నింపుకోవడానికి తప్ప ఈ రో ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఆలోచన చేయట్లేదు. మరి ఆడవాళ్ళకి మరీ ముఖ్యంగా వాళ్ళు ఇస్తారన్న పద్దెనిమిది వేలు ఎక్కడికి పోయినాయి? తల్లికి వందనం అని చెప్పి మూడు నామాలు పెట్టిన మరి ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిగా అమలు అవ్వకుండానే ఏ పథకం కూడా ఏ పథకం కూడా పూర్తి స్థాయిగా అమలు అవ్వకుండా మరి ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మోసం చేసుకుంటానే వస్తుంది తప్ప నిజంగానే ప్రజలకైతే మంచి చేయట్లేదు. మనం అందరం అది గుర్తు పెట్టుకోవాలి. రానున్న రోజుల్లో ఏ పదవి అని కాదు, మనం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో మనం ఉన్నామా ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అవుతారు. మనం అందరం కలిసి ఎవరెవరు ఏ విధంగా మన రాష్ట్రాన్ని మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారా, లెక్కలు ఊసలు ఊసలు లెక్క పెట్టే విధంగా ఒక్కొక్కరిని చూసుకునే బాధ్యత మాది, మా ఇన్ఛార్జీలు అని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you.
బాధ్యతల స్వీకారోత్సవానికి పిలిచిన మరి నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలో ఉండి ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చే వరకు పదకొండు సీట్లతో ఓడిపోయారు. ఏంటి దీని కారణాలని చెప్పి మనం మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పార్టీలో ఉన్న సీనియర్ కానీ, ఎమ్మెల్యేలకు పనిచేసిన మాలాంటి కానీ అందరూ ఎనలైజ్ చేస్తే మనం సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అన్ని ప్రభుత్వాల కన్నా బ్రహ్మాండంగా చేశాం. మరి ఎందుకు ఓడిపోయాం? ఎవరికైనా వస్తుంది. ఒక పక్క సంక్షేమం, నాకు తెలిసినంత వరకు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, అభివృద్ధి అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేశారు. మరి ఎందుకు ఓడిపోయాం? ఓడిపోవడానికి చాలా కారణాలు చాలా మంది చెబుతా ఉన్నారు, ఈవీఎంల వల్ల ఓడిపోయాం, అది కరెక్ట్ కాదు. అయితే ఒక కారణం అయి ఉండొచ్చు, కానీ ఈవీఎంల మీద నెపం పెట్టి మనం ఆత్మవిమర్శని చేసుకోకపోతే అది తప్పు. ప్రధానంగా వైఎస్ఆర్ పార్టీ ఓటమిలో ముఖ్యమైన కారణం ఏంటి అంటే, ఇన్ని సంవత్సరాలు పార్టీ పుట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసిన కేడర్ మొత్తం పార్టీ అధికారంలో ఉండగా ఎక్కడైతే ఒక సిస్టాన్ని తీసుకొచ్చామో, అంటే ప్రభుత్వం నుంచి ప్రజలకు సంక్షేమాన్ని డెలివరీ చేసే సిస్టమ్ వాలంటరీ సిస్టమ్ తెచ్చాం. ఆ వాలంటరీ సిస్టమ్ వల్ల పొలిటికల్ గవర్నెన్స్ పోయింది. ఎందుకు పొలిటికల్ గవర్నెన్స్ పోయింది? ఈరోజు ఇదే తూర్పు నియోజకవర్గంలో చూసుకుంటే ముస్తఫా గారు పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు కానీ బ్రహ్మాండంగా పనిచేశారు. బ్రహ్మాండంగా పనిచేశారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈ రోజు గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి ఆ, జిల్లా స్పోక్స్ పర్సన్ గా అధికార ప్రతినిధిగా అబ్దుల్లా ఖాన్ కి ఇవ్వడం జరిగింది. దానికి ఆయన ప్రమాణ బాధ్యతకు స్వీకరణంగా ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇన్ఛార్జీలు వాళ్ళందరినీ పిలవడం జరిగింది. సో ఒక బాధ్యత ఇవ్వటం కాదు, దాన్ని నిర్వర్తించుకోవటం, దాన్ని ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని గొంతెత్తి మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉండాలి, అది నేను చేసుకుంటాను, నేను బాధ్యతగా చేస్తానని చెప్పి మరి ఆయన అడగడం జరిగింది. దానికి ఆ అవకాశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ తూర్పు నియోజకవర్గమే కాదు, ఈ జిల్లాలో ఏ విషయమైనా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల్ని గొంతెత్తి మాట్లాడే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త రెడీగా ఉంటారు. ప్రతి ఒక్క కార్యకర్త దీని గురించి మాట్లాడతారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ కూడా మంచి చేసే విధంగా ఎక్కడా లేదు. ఎక్కడా కూడా ఏ సామాజిక వర్గం కానీ ఎవరికి కానీ మరి మంచి జరగట్లేదు. మరీ ముఖ్యంగా మైనారిటీ సోదరి సోదరులకి మాత్రం అన్యాయం జరుగుతుంది. ఏ ఎక్కడ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. ఎక్కడా కూడా మరి చూసుకుంటే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారాగా మరి ఫండ్స్ కూడా రిలీజ్ అవ్వట్లేదు. అలాగే ఉల్మాలకు కానీ లేకపోతే మౌజన్లకి వాళ్ళకు కూడా మరి వాళ్ళకి వాళ్ళకి వేతనాలు కూడా సరిగ్గా రావట్లేదు. అలాగే ప్రతి ఒక్క వర్గానికి కూడా, సామాజిక వర్గమే కాదు లేకపోతే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. కావున గొంతెత్తడానికి ప్రతి ఒక్క కార్యకర్త రెడీగా ఉంటాము. అలాగే ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇచ్చారో దానికి నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా చూసే వరకు మేము అందరం కష్టపడతాము. పార్టీ పదవులు వచ్చినాయగా అని అవకాశవాదులుగా లేకుండా ఈరోజు ఎంతోమంది పార్టీ ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు చాలామంది ఉన్నారు. కానీ పార్టీ ఎప్పుడైతే ఓడిపోయిందని తెలిసిందో వాళ్ళు గోడలు దూకి వెళ్ళిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా టూ పాయింట్ ఓ ఏదైతే ప్రవేశపెట్టారో అది కార్యకర్తలు కష్టపడిన వాళ్ళకి తగిన న్యాయం చేయాలి, క్యాడర్లో ఎవరెవరైతే బాగున్నారో వాళ్ళందరికీ న్యాయం చేసే వరకు నిద్రపోకూడదు అనే ఆశయంతో ముందడుగు వేస్తున్నారు. దానికి మేము తోడుగా నుంచుంటాము. దానికి ఏదైతే కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి, ఓసీలకి ఏదైతే వ్యతిరేకమైన పాలసీలు తెస్తుందో దాన్ని మేము ఎదుర్కొంటాం. ఎదుర్కొని ప్రజలకు సరైన ఏదైతే దారి ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశయాన్ని తలపెట్టారో అది అందరిలో తీసుకెళ్తాం. తీసుకెళ్లి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టే వరకు మేము నిద్రపోము. దీని ఇదే మా ఎజెండాగా మేము పార్టీ మారే వాళ్ళం కాదు. ఒక ముస్లింగా నాకు ఈ బాధ్యతలు ఇచ్చారు మేడం గారు, సహ చలువతో సహకారంతో, మేడం గారు నా మీద నమ్మకంతో ఈ బాధ్యతలు ఇప్పించారు. దానికి అనుగుణంగా మేము ప్రవర్తిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.